క్రైస్తవ జీవితం అంటేనే ఓ పోరాటం. ఈ పోరాటం అనే జీవన ప్రయాణంలో, ఈ విశ్వాస ప్రయాణంలో ఎల్లవేళలా కూడా ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి సాతానుడు ఎన్నో ఎత్తుగడలు, ఎన్నో అపాయకరమైనటువంటి ప్రమాదాలను మన ముందు తెచ్చిపెడుతుంటాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుడిచ్చినటువంటి సర్వాంగ కవచాన్ని మనం చేతబట్టుకొని, ఆ రెండంచులు గల ఖడ్గాన్ని మనం చేతబట్టుకొని మన హృదయంలో ఉంచుకొని ఏ వేళలో అయినా ఏది సంభవించినా కూడా ధైర్యంగా ఎదుర్కోవడానికి మనం ఎప్పుడు కూడా సర్వదా సిద్ధంగా ఉండాలి. అందుకే క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుడి వలె మనం ఎప్పుడు కూడా సాతాన్ని ఎదిరించడానికి, పోరాటం చేయడానికి, మన విశ్వాస జీవితాన్ని ముందుకు కొనసాగించడానికి సిద్ధంగా ఉండాలి. Amen. God bless you. Love you all.